సార్.
నమస్తే అండి.
ఆ, సునీల్ గారు ఎన్ని ఎకరాలు మిర్చి పంట సాగు చేస్తున్నారండి?
నేను ఐదు ఎకరాలు వేస్తున్నాను సార్.
ఐదు ఎకరాలు మిర్చి పంట సాగు చేస్తున్నారు.
ఉమ్.
ఈ ధృవ దాంతో పాటు కైరో మీరు ఏ విధంగా తెలిసింది మీకు? అది కొట్టిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంది ఏంటనేది రైతు సోదరులకు తెలియజేయండి ఒకసారి.
సార్, ఇది నాకు ఈ ప్రోడక్ట్ అంతకుముందు తెలియదు.
ఉమ్.
నేను అంతకుముందు ఇచ్చాను, నీళ్లు పెట్టంగానే మొత్తం తామర పురుగు నల్లి మొత్తం ఎర్రగా వచ్చేసింది.
ఓకే అండి.
తర్వాత మా ఫ్రెండ్ ఇలా ప్రోడక్ట్ ఉంది ఖైరాను ధృవ కొట్టండి ఒకసారి, తర్వాత నెక్స్ట్ జైస్వాల్ ప్రో కొట్టండి అని చెప్పారు.
ఉమ్. ధృవ. ఉమ్. ఉమ్. ఉమ్.
తెప్పించాను, కొట్టాను, బాగుంది రిజల్ట్, పర్లేదు బాగుంది.
ఉమ్. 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 కొట్టక ముందు ఏ విధంగా ఉంది సార్ మీకు పోతులో నల్లి కానీ తామర పురుగులు కానీ ఏ విధంగా ఉన్నాయి?
అసలు చూడాది కాలేదు సార్, అసలు నా ఎర్రగా పోయింది, ఎర్ర కవర్ వేసిపోయింది అసలు చేను.
అదేలేండి. అదేలేండి. ఆ ఆ విధంగా ఎర్రగా మొత్తం ఆ చిన్న మొక్కలు కూడానా సార్?
ఉమ్. ఆ, చిన్న మొక్కలు కూడా సార్.
ఇప్పుడు కొట్టిన తర్వాత ఏ విధంగా ఉంది మీకు పోతులో నల్లి ఏ విధంగా ఉంది?
పూతలో నల్లే తామర పురుగు కానీ లేదు సార్ ఇప్పుడు.
ఇప్పుడైతే కంట్రోల్ అయ్యింది.
ఇప్పుడు కొద్దిగా ఫ్రెష్గా ఫ్రెష్గా వస్తుంది సార్.
వచ్చే ఎగురు అనేది చిట్టా చిట్టెగురులు వస్తున్నాయి.
ఆ,
మీకు చిట్టెగురు రావడంతో పాటు గ్రోతింగ్ ఏ విధంగా ఉంది సార్?
గ్రోత్ కూడా బాగుంది సార్. ఇది
ఫ్లవరింగ్ అండి, ఇప్పుడు మీరు కొట్టక ముందు ఏ విధంగా ఉంది ఫ్లవరింగ్? అసలు అంతకుముందు పోతులు ఉన్నాయి, ఇప్పుడైతే పోతులు కనపడుతున్నాయి మీకు.
అసలు ఏం లేదు సార్,
ఇప్పుడు పోతులు కనపడుతున్నాయి, పోతులు నల్లి కూడా కనిపించట్లేదు చూడండి. ఉమ్.
అంతకుముందు ఏం లేదు సార్.
ఉమ్.
ఇది కొట్టినాక నాకు కొద్దిగా బెటరు బాగుంది అనిపించింది.
ఉమ్. అంతకుముందు అసలు ఏ విధంగా ఉన్నా మీరు అసలు తీసేద్దాం అనుకున్నారు అన్నట్టుగా.
ఆ, అంతకుముందు అసలు అయితే దున్నేద్దాం అనుకున్నాను సార్ ఇది.
అదేలేండి.
ఇంక దీనికి ఖర్చు పెట్టడం అనవసరం, దున్నేద్దాం అనుకున్నాము.
ఉమ్.
మా ఫ్రెండ్ చెప్పడంతో తీసుకొచ్చాను, కొట్టాను, బాగుంది,
ఉమ్. ఉమ్, నమ్మకంతో కొట్టారు, నమ్మకంగా మీకు రిజల్ట్ నమ్మకంగా వచ్చింది అన్న రిజల్ట్ కూడా.
వచ్చింది సార్.
ప్రతి రైతు కూడా సంతోషంగా హ్యాపీగా స్ప్రే చేసుకోవచ్చండి కంపల్సరీగా.
చేసుకోవచ్చు సార్, బ్రహ్మాండంగా సూపర్గా ఉంది.
సూపర్గా ఉంది.
Okay sir,
చూశారు కండి, రైతు మాటలో మీరు విన్నారు. అంతకుముందు ఈ స్టేజ్ అనేది మన ధృవాను జైస్వాల్ ప్రో కైరో వాడిన రైతులు ఈ సరౌండింగ్స్ లో వాళ్ళ ఫ్రెండ్స్ అనేది ఇతనికి సజెషన్ చేయడం జరిగింది అనమాట. సజెషన్ చేస్తే రైతు కాంటాక్ట్ అయ్యి ధృవ దాంతోపాటు కైరో స్ప్రే చేశారు. స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందనేది రైతు మాటలోనే మీరు విన్నారు. కాబట్టి ఈ టైంలో ఏంటంటే మనకి నల్లి ఉధృతి ఎక్కువగా ఉంది, దాంతోపాటు మనకి ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ అనేది మనకి ఎక్కువగా చూసుకున్నట్లయితే డిసెంబర్ జనవరిలోనే మన క్రాప్ సెట్ చేసుకోవాలన్నా దిగుబడి ఎక్కువ పెంచుకోవాలన్నా సరే ఈ టైంలో వచ్చేసి ఖచ్చితంగా కైరో వచ్చేసి ఎకరానికి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్, ధృవ వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ స్ప్రే చేసినట్లయితే మనకి మిరపలో వచ్చేసి నల్లిని తగ్గించుకుంటా క్రాప్ సెట్ అనేది చేసుకుంటానికి అవకాశం ఉంటుంది మిత్రులారు. కాబట్టి మిరపలో ఈ టైంలో ఖచ్చితంగా ధృవ కైరో ఇవి రెండు స్ప్రే చేసుకోవాలని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే రైతులు స్ప్రే చేసిన ప్రతి రైతు దగ్గరికి కూడా మనం ఫీల్డ్ విజిట్ లో భాగంగా వెళ్తున్నాం అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ టైంలో ఖచ్చితంగా స్ప్రే చేసుకున్నట్లయితే ఖచ్చితంగా పది క్వింటాలు పైనే దిగుబడి అనేది తీయడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. Thank you.
thank you sir.